నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి పరీక్షలు ప్రారంభం. Guntur లో దురుసుగా ప్రవర్తించిన అధికారి సస్పెండ్. జీఎంసీ వద్ద సిపిఐ ధర్నా, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్. డ్వాక్రా గ్రూప్ లీడర్ మోసం, ఎస్పీ కార్యాలయంలో బాధిత మహిళల ఫిర్యాదు. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుండి పదో తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. Guntur జిల్లాలో నూట యాభై కేంద్రాల్లో పరీక్షలు జరిగాయి. రెగ్యులర్ విద్యార్థులు ఇరవై ఏడు వేల ఐదు వందల ఆరు మంది కాను ఇరవై ఏడు వేల మూడు వందల యాభై మంది పరీక్షలకు హాజరయ్యారు. అదేవిధంగా నూట నలభై ఏడు మంది ప్రైవేటు విద్యార్థులు నూట ఐదు మంది పరీక్షలకు హాజరయ్యారు. అయితే Guntur Hindu college high school వద్ద ఏర్పాట్లు సక్రమంగా లేవని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆ సమయంలో ఆపా సూపరింటెండెంట్ గోవిందయ్య విద్యార్థుల తల్లిదండ్రుల పట్ల దురుసుగా ప్రవర్తించారు. ఈ అంశంపై డీఈఓ స్పందించి గోవిందయ్యను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
ఇవాళ హిందూ కాలేజ్ హై స్కూల్లో కొంచెం తల్లిదండ్రులు వెళ్ళినప్పుడు అక్కడ ప్రాపర్గా సైనేజ్ లేకపోవడం, డిస్ప్లే బోర్డ్స్ లేకపోవడం వల్ల కొంత అసహనానికి గురై అక్కడ కొంత చోటు చేసుకుంది. దాన్ని కొంత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో పదే పదే రావడం జరిగింది. కానీ యాక్చువల్గా ఆ పేపర్ విత్డ్రాయల్ కోసమని అక్కడ ఉన్న చీఫ్ సూపరింటెండెంట్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ఒక కేవలం అపాస్కు సంబంధించిన చీఫ్ సూపరింటెండెంట్ తప్ప మిగతా ముగ్గురు బయటికి వెళ్ళడం జరిగింది. ఎయిట్ థర్టీ ఆ ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. అంటే వాళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి, స్టోరేజ్ పాయింట్ నుంచి క్వశ్చన్ పేపర్ తీసుకొచ్చే తీసుకురావడం కోసమని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈ లోపల పేరెంట్స్ కొంచెం గట్టి గట్టిగా మాట్లాడుతుంటే ఒక అతను చీఫ్ సూపరింటెండెంట్గా అపాస్ ఎగ్జామ్స్కి వ్యవహరిస్తున్న ఒక గోవిందయ్య గారని ఆయన కొంచెం గట్టిగా మాట్లాడడం వల్ల ఇది చోటు చేసుకుంది. కానీ అక్కడ ఎంట్రన్స్ దగ్గర ప్రాపర్గా అపాస్ ఇది మనకి ఇక్కడ one fifty members regular S S C రాస్తున్నారు, నైంటీ మెంబర్స్ అపాస్ కూడా రాస్తున్నారు. బట్ ఇవాళ మొదటి ఎగ్జామ్ రోజు అపాస్కి సంబంధించిన అలాట్మెంట్ కేవలం ఇద్దరు స్టూడెంట్స్ మాత్రమే. సో అందుకని అతను అక్కడ ఉండిపోవడం జరిగింది. ఈ లోపల పేరెంట్స్ కొంచెం గట్టిగా మాట్లాడుతుంటే అతను వాళ్ళని హ్యాండిల్ చేయడం, స్మూత్గా హ్యాండిల్ చేయకుండా కొంచెం గట్టిగా మాట్లాడడం జరిగింది. కానీ పిల్లలకి ఎటువంటి అసౌకర్యం కలగలేదు. విదిన్ ఫిఫ్టీన్ మినిట్సే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోయారు. తద తర్వాత కూడా మేము దానికి ప్రాపర్గా సైనేజ్, డిస్ప్లే అంతా కూడా పెట్టించి పిల్లలకి అందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నామండి. అతను కొంచెం పేరెంట్స్తో దురుసుగా మాట్లాడినాడు, అలా మాట్లాడకుండా ఉండాల్సింది. దానివల్ల అతన్ని కూడా డ్యూటీస్ నుంచి తప్పించేసి అతని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తున్నాం. అది అంటే అటెండెన్స్ కూడా తీసుకుంటాము. రెగ్యులర్ పిల్లలందరూ కూడా ఫుల్ హాజరు శాతం ఆల్మోస్ట్ ఉందండి. అది మనకి వివరాలు మరికొద్దిసేపట్లో మీకు అందరికీ తెలియజేస్తాను, ప్రెస్ నోట్ ద్వారా తెలియజేస్తాను.
రెగ్యులర్ పిల్లల విద్యార్థి శాతం బాగుంది మనకి. కాకపోతే అపాస్లో కొంతమంది సబ్జెక్ట్స్ గతంలో వన్స్ ఫెయిల్ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి డే వైజ్ అలాట్మెంట్ మారుతూ ఉంటుంది. సో అదన్నీ కూడా వివరాలన్నీ తీసుకొని మీకు ఇవాళ ప్రెస్ నోట్ ద్వారా తెలియజేస్తాను. అన్ని పిల్లలు సుహృద్భావ వాతావరణంలో రాసుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ప్రతిరోజు కూడా వాళ్ళకి సెట్లో వాళ్ళు పేపర్ విత్డ్రాయల్ కోసం వస్తారు చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్. వాళ్ళందరికీ కూడా అన్ని విద్య అన్ని విషయాల్లో కూడా మేము వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేస్తూ ఎటువంటి సౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లు కూడా పక్కాగా చేశాము. సో పిల్లలందరూ కూడా చక్కగా వాళ్ళ ఎగ్జామ్స్ రాసుకునే విధంగా అన్ని చర్యలు చేపట్టడం జరిగింది.
కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పిన వాగ్దానాల్ని అమలు చేయాలని సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ప్రజలకి రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సోమవారం Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద సిపిఐ నగర సమితి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా జంగాల అజయ్ కుమార్తో పాటు నగర కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడారు. తమ డిమాండ్లను సత్వరమే పరిష్కరించాలని, లేని పక్షంలో ప్రభుత్వ భూముల్లో సిపిఐ జెండా పాతి పేద ప్రజలతో కలిసి ఆక్రమిస్తామని హెచ్చరించారు.
కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, ఐదు లక్షల రూపాయలు.
నేటి ముఖ్యమంత్రి గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు తాము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం పట్టణాల్లో సెంటు ఇచ్చాడు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చాడు. మేము గనక అధికారంలోకి వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తాం, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తాం, ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి వందలాది నియోజకవర్గాల్లో, మండలాల్లో బహిరంగ సభ వేదికగా ప్రజలకు హామీ ఇవ్వటం అనేది జరిగింది. కానీ ఎన్నికలు అయిపోయినాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తొమ్మిది నెలలు పైబడుతున్నప్పటికీ ఆ వైపున ప్రయత్నం ప్రారంభం కాలేదు. సిపిఐగా ఈ రెండు నెలల కాలంగా గ్రామ స్థాయిలో వార్డు సచివాలయాలు, పట్టణంలో ఉన్నటువంటి వార్డు సచివాలయాల్లో ఇళ్ళు లేని నిరుపేదలకి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వమని అర్జీల్ని ఎంఆర్ఓ ఆఫీసుల్లో, అట్లాగే మన సచివాలయాల్లో అన్ని చోట్ల ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఈ రోజున Guntur నగరంలో ఉన్నటువంటి నిరుపేదలు చంద్రబాబు గారి యొక్క హామీని నెరవేర్చమని డిమాండ్ చేస్తూ ఈ రోజున ఇక్కడికి రావటం అనేది, కమిషనర్ కార్యాలయానికి రావటం అనేది జరిగింది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వాలని గత ప్రభుత్వ కాలం నుంచి కూడా మరి విన్నపాలు ఇస్తా ఉన్నాం, అర్జీలు పూర్తి చేస్తూ ఉన్నాం. అర్జీలన్నీ కూడా ఇప్పటికే సచివాలయాల్లో ఇచ్చడం జరిగింది. అట్లాగే ఎంఆర్ ఆఫీసులో కూడా ఇచ్చాం. ఈరోజు Guntur నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సెంటు సెంటు స్థలంలో మరి లక్ష ఎనభై వేల రూపాయలతోటి మరి ముప్పై రెండు లక్షల మందికి వారు ఇచ్చామని చెప్పారు. వారికి మరి చాలా మంది కూడా మరి పట్టాలు ఇచ్చారు తప్ప స్థలం లేదని పరిస్థితి కొంతమంది ఉంది. అట్లాగే మరి అదే టైంలో మరి రెండు సెంట్లు ఇవ్వాలని సిపిఐగా మరి ఐదు ఐదు లక్షలు కూడా కోరాం. అనంతరం మరి ఎన్నికలు రావటం, ఎన్నికల్లో జనసేన కూటమి, ఏ Tdp జనసేన కూటమి ఏదైతే ఉందో వాళ్ళు రెండు సెంట్లు స్థలం ఇస్తామని, నాలుగు లక్షలు నిర్మాణం చేస్తామని హామీ ఇవ్వటం, అధికారంలో రావడం జరిగింది. తొమ్మిది నెలలు అయినప్పటికీ వాళ్ళు పట్టించుకోని పరిస్థితులు మరి సిపిఐగా మరి రెండు సెంట్లు స్థలం ఇవ్వండి, మీరు చెప్పిన నాలుగు లక్షలకి ఇంకో లక్ష కలిపి అది కూడా రేట్లన్నీ పెరిగినాయి, కంకర, ఇసుక, గ్రావెలు ఇవన్నీ కూడా రేట్లు పెరిగినాయి కాబట్టి ఐదు లక్షలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే నగరంలో మరి అనేక మంది దరఖాస్తులు కూడా మరి సచివాలయాలు ఇవ్వడం అయింది. వాళ్ళందరినీ కూడా లబ్ధిదారులుగా చేర్చాలని మీ ఎంక్వైరీ బిగిన్ చేసి ఇప్పుడు ఇచ్చిన అప్లికేషన్లు అన్ని కూడా పరిగణలో తీసుకొని అవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలని కోరుతూ ఈరోజు కమిషనర్ గారికి నగరంలో మరి తీసుకొచ్చిన సచివ సచివాలయాల్లో ఇవ్వగా మేము మళ్ళా ఇప్పుడు కూడా ఈ నగరపాలక సంస్థలో కమిషనర్ గారికి అర్జీలు అనేవి ఇస్తా ఉన్నాం. వాటిని ఎంక్వైరీ చేసి లబ్ధిదారులుగా చేస్తామని వారిని కోరటానికి మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. సంగడిగుంట కొబ్బరికాయల సాంబయ్య కాలనీ చెందిన డ్వాక్రా మహిళలు ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేశారు. డ్వాక్రా గ్రూప్ ప్రెసిడెంట్ మల్లిక తమ వద్ద ఏడు పాయింట్ డెబ్బై లక్షలు తీసుకుని బ్యాంకులో చెల్లించకుండా మోసం చేసిందని తమకు న్యాయం చేయాలని కోరారు. ఇలా అనేక మంది బాధితులు అనేక సమస్యలతో పీజీఆర్ఎస్ లో అర్జీలు సమర్పించి తమ సమస్యల్ని పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
మాది సంగడిగుంట కొబ్బరికాయల సాంబయ్య కాలనీ వచ్చింది. మా డ్వాక్రా గ్రూప్ లీడరు డబ్బులు కట్టమనిస్తే ఆమె కట్టలేదండి. మాకు బ్యాంకు వాళ్ళు వచ్చి చెప్పేదాకా తెలీదు. పది నెలల డబ్బులు ఏడు లక్షల డెబ్బై వేలు అండి. వాళ్ళ అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి మా డబ్బులు తీసుకున్నారండి. కట్టమంటే ఇప్పుడు కట్టట్లా, మీ చేతన ఏం చేసుకోండి అంటున్నారు. మేము పోలీస్ కేసు పెట్టాము, వాళ్ళకి కూడా మాట వింటలేదు.
ఇదిగోండి మా నాన్న బీఫారం మా నాయనమ్మ పేరు మీద వచ్చింది. మా నాన్న వారసత్వంగా మా అన్నయ్యకి నాకు రాసిచ్చారు. ఇక మా ఇంట్లో మేము వచ్చేసామండి. మా ఇంట్లో మేము వచ్చేసరికి ఇది వేరే వాళ్ళు తీసుకున్నారని చెప్పి ఎవరెవరో వచ్చి మా ఇల్లు కబ్జా చేసి మేము మేము కొన్నాము మీరు అమ్మేశారని చెప్పి వెళ్ళి కంప్లైంట్ పెట్టారు నా నా పేరు మీద. సుబ్బారెడ్డి అనే అనే వ్యక్తి నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. ఏంటా అని చెప్పి స్టేషన్కి వెళ్తే సిఏ గారు వాళ్ళని పిలిపించి గంట సేపు నన్ను మా వదిన్ని నన్ను మా వదిన్ని స్టేషన్లో గంట సేపు నిలబెట్టి వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి సంతకాలు అవి పెట్టేసి వాళ్ళ దగ్గర ఎంతో కొంత తీసుకొని వెళ్ళిపోమ్మ పక్కకి, లేదంటే నిన్ను చంపేస్తారు, ఫుల్ సపోర్ట్ సపోర్ట్ ఇచ్చి సీఏ గారు వాళ్ళతో మాట్లాడి బెదిరించి పంపించారండి మమ్మల్ని. మా
ఏసీఏ అమ్మా.
అబ్దుల్ సీఏ గారి పేరు తెలియదు, నగరం పా నగరంపాలెం సీఏ గారండి, అబ్దుల్ రెహమాన్ అని తెలిసింది. ఆ సీఏ గారు ఎట్లా పడితే అలా మాట్లాడి, ఇదిగోండి ఇంటి జిరాక్సు, ఇదిగోండి ఇంటి కాగితాలు, మాకు మా పిల్లలకి ప్రాణహానిగా ఉంది, న్యాయం జరిగిద్దని చెప్పి నేను ఎస్పీ గారి దగ్గరకు వచ్చాను.
న్యాయం
మాకు ఎక్కడ కూడా మాకు న్యాయం జరగకపోతే మా ఫ్యామిలీ మొత్తం మేము సూసైడ్ చేసుకొని చనిపోవడానికైనా సిద్ధమేనండి.
చని సిద్ధం.
ఇప్పుడు మీకు కబ్జా చేయడం, మీ మీద కేసు పెట్టిన వాళ్ళు వ్యక్తులు మీకు తెలుసా అంతకుముందు ఏమన్నా?
మాకు తెలియదండి వాళ్ళు ఎవరు, వాళ్ళు వైసీపీ నెంబర్లు అని చెప్పి నిన్న వచ్చి స్టేషన్ దగ్గర మమ్మల్ని బెదిరియటం జరిగింది.
మాకు తెలియదు అసలు. ఎంతో కొంత ఇస్తారు తీసుకొని వెళ్ళిపోయి
నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, లేదంటే ఎంతో కొంత తీసుకొని మీ అన్నయ్య నువ్వు పక్కకి వెళ్ళిపోండి అంటున్నారు, ఎంతో కొంత డబ్బులు ఇస్తామంటున్నారు. నాకు ఉండటానికి మాకు నీడ లేదండి.
లేదు.
మా ఇంట్లో మేము ఉండటానికి మాకు ప్రాణహానిగా అయిపోయింది. ఇంటికి వచ్చి ఏ టయాన నైటు బెదిరింపులు, ఈ ఇళ్ళ మీద రాళ్ళు వేయటం, బెదిరియటం అట్లా చేస్తున్నారండి.
పిల్లల్ని వేసుకొని.
ఇళ్ళ మీదకి వస్తున్నారు నైటు. సీఏ గారు మాత్రం వాళ్ళకి వెళ్ళి లంచం తీసుకొని ఫుల్ సపోర్ట్గా ఉన్నాడండి సీఏ గారు.
కొత్తపేటలో ఉంటున్నారు. వీళ్ళ అబ్బాయికి క్రికెట్ ఆడుతూ చిన్న మోచెప్ప తగిలింది దెబ్బ అని చెప్పి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ వాళ్ళు చాలా దుర్మార్గంగా ఏ విషయాన్ని పట్టించుకోకుండా హౌస్ సర్జన్ చేసే పిల్లల చేత అతను రివిట్లు వేయించారు, పెద్ద పెద్ద స్క్రూస్తో. అవి మూడు అంగుళాలు నాలుగు అంగుళాలు ఉండే రివిట్లు. దాంట్లో పద్నాలుగు రోజుల దాకా ఆ కట్టు ఊడదీయకుండా బాగా స్మెల్ వచ్చే విధంగా జరిగాక వీళ్ళందరూ పోయి ఏందమ్మా స్మెల్ వస్తుంది ఎందుకని అడిగితే ఆ తగ్గిదిలే పోండి అన్నారు. పోయాక బాగా ఇన్ఫెక్ట్ అయిందని మరలా ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్తే మా వల్ల కాదు మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోండి అంటే శ్రావణి హాస్పిటల్కి వెళ్ళారు. ఆ శ్రావణి హాస్పిటల్ వాళ్ళు ఒక నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టించాక నిన్న అయ్యా మీ అబ్బాయి ఇది మేము అది వాళ్ళు చేసినటువంటి ఇన్ఫెక్ట్ వల్ల చాలా నష్టం జరిగింది, ఇక్కడ కాదు హైదరాబాద్ వెళ్ళండి అన్నారు. అతను ఆర్థికంగా ఏమీ లేని చిన్న పెయింటర్ దగ్గర పనిచేసే ఒక పెయింటరు, అక్కడికి తన ఇల్లు కా తాకట్టు పెట్టి ఐదు లక్షల రూపాయలు ఎన్ఆర్ఐ హాస్పిటల్ కానీ ఈడ కానీ ఖర్చు పెట్టడం జరిగింది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఫ్రీ అన్నారు కానీ మందులని అవని ఇవని ఇతని దగ్గర చాలా దౌర్జన్యం చేసి వసూలు చేశారు. కాబట్టి ఇతనికి అన్యాయం జరిగిన దానికి ఆ కుర్రోడు లేచి నడిచే పరిస్థితి అయితే లేదు, అన్నీ మంచంలోనే ఉన్నాయి. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ కూడా మంచంలోనే ఉన్నాయి. ఇది ఎన్ఆర్ఐ హాస్పిటల్ వాళ్ళు చేసిన దౌర్జన్యానికి, వాళ్ళు చేసినటువంటి విధానం మీద న్యాయం చేయమని ఈరోజు ఎస్పీ గారిని కలిసి మేము పిటిషన్ ఇవ్వటం జరిగింది.
ఇప్పుడు పిల్లోడు ఎక్కడ హాస్పిటల్ ఉందా?
హాస్పిటల్లోనే ఉన్నాడండి, హాస్పిటల్ శ్రావణి హాస్పిటల్లో.
ఏ హాస్పిటల్?
కాకపోతే వాళ్ళు కూడా ఏంటంటే డబ్బులు కట్టించుకుని కట్టించుకుని ఇంకా కట్టలేని పరిస్థితిలో పక్కన రూమ్లో ఉంచి రేపు హైదరాబాద్ తీసుకెళ్ళమని చెబుతున్నారు. దాని మీద మేము వచ్చి ఇప్పుడు ఎస్పీ గారిని కలిసాం.
మిర్చియార్డు సమీపంలోని అన్నా క్యాంటీన్ ని M L A Galla Madhavi, G M C commissioner Puli Srinivasulu సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు క్యాంటీన్లో టిఫిన్ చేసి నాణ్యతను పరిశీలించారు. ఎమ్మెల్యే మాధవి మాట్లాడుతూ క్యాంటీన్ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచాలని, అందరికీ నాణ్యమైన ఆహారాన్ని అందించాలని అధికారులకి సూచించారు. అనంతరం మిర్చియార్డు పరిసర ప్రాంతాల్లో పర్యటించారు. మిర్చి తొడియాలను ఖాళీ స్థలాల్లో వేయకూడదని, ప్రజారోగ్యాన్ని గోడౌన్స్ లో నిర్వాహకుల దృష్టిలో పెట్టుకోవాలని సూచించారు. స్థానిక Tdp నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఈ పర్యటనలో పాల్గొన్నారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం సోమవారం Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగింది. జిల్లా నలుమూలల నుంచి బాధితులు భారీగా తరలివచ్చి తమ సమస్యల్ని కలెక్టర్ నాగలక్ష్మి దృష్టికి తీసుకుని వెళ్లారు. బాధితుల ఫిర్యాదులు స్వీకరించిన కలెక్టర్ వారి సమస్యల్ని పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కార్యక్రమానికి వచ్చిన బాధితుల సౌకర్యార్థం ప్రభుత్వ జిల్లా యంత్రాంగం మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేసింది.
యాభై సంవత్సరాలు మట్టి ఏరే వాళ్ళ చోట్లలో ఉంటున్నాం సార్. అయితే మేము చాలా సంవత్సరాలు మట్టి ఉన్నాం. వాళ్ళు పాపం ఎప్పటికీ లెమ్మని అడగలే. మరి మాకు జగన్ అన్నప్పుడు గెలిచినప్పుడు పట్ట ఇల్లు చూపిస్తామని ఆడికి ఎత్తుకెళ్ళారు. వాళ్ళు ఏమన్నారు, అయిపోయిన తర్వాత మమ్మల్ని వాళ్ళందరూ చూసి మీరు ఎందుకు ఖాళీ చేయమన్నారు. అంటే ఒక ఇరవై పదిహేను ఇల్లు దాకా ఖాళీ చేశారు వాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు, ఇక అందరు ఇల్లు ఖాళీ చేయమని. మరి మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకు ఎక్కడ స్థలం లేదు. మా పిల్లలందరూ చదువుకుంటారు హై స్కూల్ వెనకాలే మా ఇల్లు కాడ. మేము ఎటు పోలేక మాకు స్థలాలు లేవు. వర్షాలు వస్తే ఈ ఇల్లు మునిగిపోయి పాములు కూడా వచ్చినాయి. ఒక ఆమె కాడ ఒక ఆమె కాడ కాటేసి చచ్చిపోయింది ఒక ఆమె. అట్లా కాడ ఇన్ని సంవత్సరాలు మట్టి నీళ్ళు కొనుక్కొని మరి వాడుకోవడానికి నీళ్ళు లేకపోయినా ఎన్నో బాధపడుకుంటే ఉన్నాం. మా ఊరు నమ్ముకొని మాకు ఇంతవరకు స్థలాలు లేవు. మాకు స్థలాలు కావాలని మరి ఇక్కడికి వచ్చాం. మాకు స్థలాలు కావాలి.
మేము బేరాలకు వెళ్తాం. అయితే మాకు స్థలాలు అనేది ఇంతవరకు లేవు సార్. మాకు జగన్ ఇచ్చాడని అక్కడ చూపిస్తే వెళ్ళాం. అక్కడ వాళ్ళు కూడా రైతులు తిరగబడి మేము ఇవ్వం మా ప్లాట్లు, మా పొలాలు ఇవ్వమని అన్నారు. కేసు వేసారు. వేసినా కూడా మేము అట్టొకటి ఉన్న స్థలాల్లోనే ఉంటే నిన్న వచ్చి ఆల్రెడీ మూడు ఇల్లులు పీకేశారు, క్రేన్తో కూడా పీకేశారు. చర్చి రోడ్డు మీద ఉంటే చర్చి కూలగొట్టేశారు. కరెంటు ఉండదు సార్, పాములు వస్తుంటాయి, చిమ్మ చీకట్లో పిల్లల్ని వేసుకొని ఉంటున్నాం.
ఏ ప్రభుత్వాలు వచ్చినా అప్పుడు వరకే, ఆ నాలుగు రోజుల వరకే చెబుతారు, వెళ్ళిపోతారు. మమ్మల్ని అసలు పట్టించుకోరు ఎవరు. పట్టించుకోకుండా కరెంట్ లేకపోయినా నీళ్ళు కొనుక్కోవటం, కరెంటు ఆ లైన్ల మీద వేసుకున్నా కూడా లైన్లో వాళ్ళు ఒప్పుకోరు. అట్లా చాలా ఇబ్బందులు పడుతున్నాం. లాస్ట్కి ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం అర్జీ పెట్టుకోవటానికి, మా బాధలు చెప్పుకోవటానికి. మాకు దయచేసి స్థలాలు ఇప్పించండి అందరూ.
ఫిరంగిపురం మండలంలోని నూట పదమూడు తాళ్ళూరు గ్రామంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో నూతన ధ్వజస్తంభం ప్రతిష్టాపన కార్యక్రమం సోమవారం ఘనంగా జరిగింది. అర్చకులు, వేద పండితులు నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో AndhraPradesh industrial development corporation chairman Degala Prabhakar దంపతులు పాల్గొన్నారు. విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన, రత్నన్యాసం, అగ్ని ధ్యానం, ఉక్త హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు కనుల పండుగ జరిగాయి. వార్త ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి పరీక్షలు ప్రారంభం. Guntur లో దురుసుగా ప్రవర్తించిన అధికారి సస్పెండ్. జీఎంసీ వద్ద సిపిఐ ధర్నా, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్. డ్వాక్రా గ్రూప్ లీడర్ మోసం, ఎస్పీ కార్యాలయంలో బాధిత మహిళల ఫిర్యాదు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.